మెగా నందమూరి ఫ్యాన్స్ మధ్య ఎప్పుడు వారు జరుగుతూనే ఉంటుంది. అలాంటి ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన అగ్ర హీరోలు ఇద్దరు కలిసి త్రిబుల్ ఆర్ సినిమా తీయడంతో ఇకపై ఫ్యాన్ వార్సే ఉండవు అని అనుకున్నారు. కానీ త్రిబుల్ ఆర్ తర్వాత ఈ రెండు గ్రూపుల మధ్య గొడవలు జరగడానికి ఎక్కువ టైం ఏం పట్టలేదు. ఇప్పటికీ mega versus Nandamuri triple R వచ్చి ఎంత కాలం అవుతున్నా గానీ ఇప్పటికీ ఆ గొడవలు అయితే సమసిపోలేదు. ఇప్పటికీ NTR కి వ్యతిరేకంగా మెగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూనే ఉంటారు. అది సరిపోదన్నట్టు ఇప్పుడు NTR ఒకేసారి రెండు గ్రూపుల నుంచి కామెంట్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే వచ్చాయి. బాలీవుడ్ Hrithik Roshan తో కలిసి NTR చేసిన వార్ టూ సినిమా రిలీజ్ కి అయితే రెడీ అవుతోంది. తారక్ పై బాలీవుడ్ పిఆర్ వారు ఆగస్టు పద్నాలుగున వార్ టూ రిలీజ్ కాకపోతుంది. వార్ టూ రిలీజ్ టైం నాటికి NTR కు వ్యతిరేకంగా రెండు స్ట్రాంగ్ గ్రూపులు అతన్ని టార్గెట్ చేయడానికి రెడీ అయిపోతున్నాయి. అందులో ఒకరు తెలుగు ట్విట్టర్ యువత కాగా మరొకరు బాలీవుడ్ పిఆర్ యంత్రాంగం. ఈ రెండు గ్రూపులు ఇప్పుడు NTR ను టార్గెట్ చేయడంతో NTR తో పాటు అతని ఫ్యాన్స్ కూడా వాటిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక బాలీవుడ్ పిఆర్ విషయానికి వస్తే వార్ టూలో Hrithik Roshan నటించడం వల్ల కొన్ని పిఆర్ ఏజెన్సీలు బాలీవుడ్ హీరోకు సరిపోయేంత కవరేజ్ వచ్చేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇది కూడా NTR కి ఛాలెంజ్ గానే మారే అవకాశం ఉంది. అసలేది NTR కు బాలీవుడ్ లో మొదటి సినిమా కాబట్టి తనను తాను ఎక్కువగా ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం తారక్ ఉంది. మరి ఈ విషయాన్ని NTR అతని ఫ్యాన్స్ ఎలా హ్యాండిల్ చేసి ముందుకెళ్తారో చూడాలి. ఏదేమైనా వార్ టూ ప్రమోషన్స్ కోసం NTR తన గత సినిమాల కంటే మరి కాస్త ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉందేమో మరి.